ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అన్న ktr ములాఖత్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఆ వార్త మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. తిహార్ జైలులో కవితతో ktr ములాఖత్ అనంతరం హైదరాబాద్ కు తిరుగు ప్రయాణం. తిహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న brs mlc kavithaతో brs working president ktr ఇవాళ ములాఖత్ అయ్యారు. ఉదయం ఆమెను కలిసిన ktr అనంతరం హైదరాబాద్ కు తిరుగు ప్రయాణం అయ్యారు. దేశంలోని సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్పై kavitha జైల్లో ఉన్న సంగతి తెలిసింది. కాగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీటును పరిగణనలోకి తీసుకున్న రౌస్ అవెన్యూ కోర్టు ఆమె జ్యుడిషియల్ కస్టడీని జూన్ ఇరవై ఒకటి వరకు పొడిగించింది. అయితే ఏదైతే ఆమె ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ప్రధాన నిందితులుగా ఉన్నదని చెప్పేసి ఇటు ఈడీ కానీ సిబిఐ కానీ చెప్తా ఉన్నది. మరి ఎట్టి పరిస్థితుల్లో ఆమె రెండు సార్లు బెయిల్ అప్లై చేసుకున్నది రౌస్ అవెన్యూ కోర్టులో. మరి ఆ బెయిల్ కొట్టేయడం జరిగింది. అనంతరం హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కూడా బెయిల్ ఇవ్వలేని పరిస్థితి కనబడతా ఉన్నది. ఆమె ఏదైతే రిమాండ్ ఉందో ఆ రిమాండ్ కూడా పొడిగించడం జరిగింది. మరి ఈ కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న కవితకు బెయిల్ ఇస్తే బయటకు వస్తే మరి సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రభావితం చేస్తది, మళ్ళా కేసు తారుమారు చేస్తది, ఆధారాలను కింద మీద చేస్తది అని చెప్పేసి బలంగా సిబిఐ ఈడీ వాదిస్తా ఉన్నది. ఆ వాళ్ళు చెప్తున్న వాదనలు ఏవైతే ఉన్నాయో మరి వింటున్న హైకోర్టు కానీ రౌస్ అవెన్యూ కోర్టు కానీ వాళ్ళ వాదనలకు ఏకీభవిస్తూ ఆమెకు ఇప్పటి వరకు కూడా మధ్యంతర బెయిల్ అనేది ప్రకటించడం లేదు. మరి ఆ నేపథ్యంలో మరి కవితను అన్న ktr ములాఖత్ అయిండు. మరి ఆమెతో మాట్లాడిన అనంతరం హైదరాబాద్కు తిరిగి ప్రయాణం చేసిండట. మరి ఏం మాట్లాడిండు ఏం లేదనేది కనీసం మరి ట్విట్టర్ల వేదికగా అని ట్వీట్ చేస్తాడు కదా, మరి చేస్తాడా లేదా ఏందనేది మనం చూడాల్సి ఉన్నది.